చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో ఈ నెల 9వ తేదీన 70 సంవత్సరాల వృద్ధురాలపై అత్యాచారం చేసిన ఆవునూరు తిరుపతిని గురువారం అరెస్ట్ చేసినట్లు చందుర్తి సీఐ కిరణ్ కుమార్ తెలిపారు. చందుర్తి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నిందితుడు తిరుపతి లింగంపేట గ్రామానికి చెందిన ఓ వృద్ధురాలని భయపెట్టి బలవంతంగా తన ఆటోలో ఎక్కించుకొని లింగంపేట గ్రామ శివారులో శ్మశాన వాటిక పక్కన గల పొలాలకు వెళ్లే మట్టి రోడ్డు వద్ద ఆటో ఆపి అత్యాచారం చేశాడని, అత్యాచారానికి పాల్పడ్డ తిరుపతిని రిమాండ్కు తరలించినట్టు తెలిపారు.
9 రోజున 9 తారీఖు ఈ నెల లింగంపేట గ్రామంలో మహిళ ఇంటి దగ్గర ఉండగా ఆవునూరు తిరుపతి తన ఆటోలో వచ్చేసి ఆ మహిళని బలవంతంగా తీసుకెళ్లి లింగంపేట శివార్లో ఆమెపై అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత తీసుకొచ్చి అదే చౌరస్తాలో వదిలిపెట్టక చెల్లిపోయాడు. ఈ రోజున అతన్ని పారిపోతుండగా మర్రిగడ దగ్గర పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.